వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఉన్నతాధికారి అవినీతి తిమింగలాన్ని ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. ఒంగోలు నగరంలోని వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయంలో deputy assistant commissioner K Srinivas Prasad ఫిర్యాదుదారు నుండి 1,50,000 లంచం తీసుకుంటుండగా విజయవాడ సిఐయు డిఎస్పీ రామచంద్రరావు ఆధ్వర్యంలో అవినీతికి నిరోధక శాఖ అధికారులు దాడి చేసి పట్టుకున్నట్లు ఏసీబీ సిఐ శేషు తెలిపారు. చిడిపోతు శ్రీధర్కు Shri Venkateswara aqua trading corporation కంపెనీతో పాటు మరో 2 కంపెనీలు ఉన్నట్లు సిఐ తెలిపారు. Deputy assistant commissioner professional tax 6 లక్షలు చెల్లించాలంటూ చిడిపోతు శ్రీధర్కు నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన 6 లక్షల రూపాయలు చెల్లించకుండా ఉండేందుకు 2 లక్షల రూపాయలు లంచం ఇవ్వాలని డీసీటీఓ డిమాండ్ చేశారు. దీంతో శ్రీధర్, అతని అకౌంటెంట్ శ్రీనివాసరావులు అంత చెల్లించలేమని కొంతమేర నగదు చెల్లించాలని కోరడం జరిగింది. దీంతో 1,50,000 రూపాయలు చెల్లించేలా ఒప్పందం జరిగింది. అయితే ఫిర్యాదుదారుడు శ్రీధర్కు అతని అకౌంటెంట్ శ్రీనివాసరావుకు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారులను ఈ నెల 18వ తేదీన ఆశ్రయించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిఎస్పీ రామచంద్రరావు నేతృత్వంలో డీసీటీఓకు ఫిర్యాది శ్రీధర్, అతని అకౌంటెంట్ శ్రీనివాసరావులు నగదు అందజేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని సిఐ తెలిపారు. డీసీటీఓను సాంకేతిక పరీక్షలు నిర్వహించగా లంచం తీసుకున్నట్లు నిర్ధారణ అయ్యిందని అన్నారు. వీటికి సంబంధించిన దస్త్రాలను కూడా స్వాధీనం చేసుకున్నామని, రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని సిఐ తెలిపారు. దాడుల్లో ఇన్స్పెక్టర్ శేషు, ఎస్ఐలు జేబీఎన్ ప్రసాద్, షేక్ మస్తాన్, షరీఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ గారైన కేఎస్ఎస్ ప్రసాద్ గారి మీద ట్రాప్ చేయడం జరిగింది. ఫిర్యాదు వివరాల్లోకి వెళ్తే చిడిపోతు శ్రీధర్ గారు అనే వ్యక్తికి Shri Venkateswara aqua trading corporation అని, అలాగే ఒక మిగతా ఒక రెండు కంపెనీలు ఫర్మ్లు ఉన్నాయి. దానికి సంబంధించి ఈ డీసీటీఓ గారు ప్రొఫెషనల్ ట్యాక్స్ సంబంధించి షోకాజ్ నోటీసులు ఇచ్చున్నారు. దాంట్లో 6 లక్షలకు పైగా అమౌంట్ వీళ్ళు కట్టాలని చెప్పి, ట్యాక్స్ వేయాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. దానికోసం వీళ్ళని కలవమని చెప్పారు. వీళ్ళు వచ్చినప్పుడు ఆయన ఈ నోటీసులో, ఈ షోకాజ్ నోటీసులో చెప్పబడిన 6 లక్షలు గవర్నమెంట్ కట్టకుండా ఉండడానికి కోసం 2 లక్షల రూపాయలు ఈ చిడిపో శ్రీధర్ గారిని, ఆయన అకౌంటెంటు శ్రీనివాసులు గారిని అడగడం జరిగింది. ఆ విషయంలో వాళ్ళు అంత డబ్బులు మేము కట్టలేము, మాకేమైనా తగ్గించండి సార్ అంటే 1,50,000కి ఒప్పుకున్నట్లుగా జరిగింది. ఆ తర్వాత వీళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మాకు ఏసీబీ వాళ్ళకి 18/11/2024న ఈ చిడిపోతు శ్రీధరు మరియు ఆయన అకౌంటెంట్ అయిన శ్రీనివాసులు గారు కంప్లైంట్ చేశారు. ఈ విషయాల్ని పై అధికారులకు తెలియజేయగా ఈ రోజున విజయవాడ సిఐయు డిఎస్పి గారైన రామచంద్రరావు సార్ గారి ఆధ్వర్యంలో కంప్లైంట్ గారు అలాగే ఈ అతని అకౌంటెంట్ శ్రీనివాసులు గారు డబ్బులు 1,50,000 లంచంగా ఇస్తుండగా ఆ డీసీటీఓ కేఎస్ఎస్ ప్రసాద్ గారు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తర్వాత ఆయన చేతులు కూడా రంగు, డబ్బులు తీసుకున్న చేతులు రంగు రావడం జరిగింది. ఆ కేసుకు సంబంధించిన ఫైల్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు కేఎస్ఎస్ ప్రసాద్ గారిని ఈ ప్రొసీడింగ్స్ అయిన తర్వాత రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.